నమః. తులా రాశి వారు మౌనంగా ఉండండి చాలు. మార్చి నెలలో ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీల్లో శుభవార్తలు వింటారు. పనులన్నీ పక్కన పెట్టి వెంటనే చూడండి. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి చిహ్నాన్ని గమనించుకున్నట్లయితే త్రాసు అంటే సమానత్వాన్ని సూచిస్తుంది. ఈ రాశివారు సమతుల్యానికి అధికంగా ప్రాధాన్యత ఇస్తారు. ఎప్పుడైనా తన నిర్ణయం చెప్పాలి లేదా తీర్పు చెప్పాలి అన్న సందర్భం వచ్చినప్పుడు అక్కడ ఉన్నవారు తనవారా బయటవారా అని చూసుకోకుండా సమానంగా అంటే న్యాయం వైపు ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశివారు ఆర్థిక పరంగా స్థిరత్వాన్ని అధికంగా కోరుకుంటారు. చాలా తెలివైన వ్యక్తులుగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపం, ఎత్తైన ఆకారం కలిగి ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో తులారాశివారు నేర్పరులుగా చెప్పుకోవచ్చు. ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు అస్సలు వెనకడుగైతే వేయరు. పట్టు విడవని విక్రమార్కుల్లా సమస్యను ప్రయత్నిస్తూనే ఉంటారు. అయితే ఈ రాశి వారికి ఉన్నటువంటి బలం ఏదంటే వీరి యొక్క పట్టు విడవని తత్వమే. అస్సలు ఎప్పుడు కూడా భయం అనేది వీరిలో కనిపించదు. కొత్తగా ఆలోచించి కొత్తగా ముందుకు సాగాలనే కోరిక వీరిలో అధికంగా కనిపిస్తుంది. వంశపారంపర్యంగా వచ్చేటువంటి స్థిరాస్తులు కానీ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో వాటిని వృద్ధి చేసి తర్వాత తరాల వారికి తమ తరపున అందించాలని కూడా బలంగా సంకల్పం అయితే పెట్టుకుంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశి వారికి ఆర్థిక పురోగతి కూడా బాగా అనుకూలంగా ఉంటుంది. తులా రాశివారు కుటుంబానికి, స్నేహానికి సమంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా తులారాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే కెరియర్ పరంగా తులారాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కెరియర్ విషయంలో ఇప్పటి నుండి కూడా చాలా వరకు కూడా మీ యొక్క కష్టానికి తగిన ఫలితాన్ని అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. గురువు ప్రభావం సానుకూల ఫలితాలు పొందే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఎంతకాలం కెరియర్ విషయంలో ఎన్ని బాధలు అయితే పడ్డారో, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారో వాటన్నిటికీ తగిన విధంగా సమాధానం చెప్పే పరిస్థితి అయితే ఈ సమయంలో మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అలానే ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగాల్లో మాత్రం శని యొక్క అనుకూలత లేకపోవడం వల్ల ఈ మాసంలో అంటే మార్చి మాసంలో కొంచెం ఆటంకాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మొదట చెప్పినటువంటి మూడు తేదీలు ఏవైతే ఉన్నాయో ఈ సమయం మీకు కొంచెం కష్టకాలంగా ఉండబోతుంది. అంటే ఉద్యోగ ప్రదేశంలో పై స్థాయి అధికారులతో అభిప్రాయ భేదాలు రావటం లేదా తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధలు, వివాదాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు మౌనంగా ఉండండి. మీరు కూడా కోపంగా వెళ్ళిపోవడం కానీ ఆవేశంగా మాటలు వదిలేసినట్లయితే అవి మీ ఉద్యోగం పైన, మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రభావం చూపే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ మూడు తేదీల్లో మీరు సహనంతో ముందుకు వెళ్ళినట్లయితేనే పనులన్నీ అవుతాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో అధికారులతో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఆరోగ్యపరంగా కొంచెం మిశ్రమ ఫలితాలు చూపించే అవకాశం కనిపిస్తుంది. సంవత్సర ప్రారంభంలో శని మరియు గురువు సంచారం వల్ల ఆరోగ్య సమస్యలు కొంచెం ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. అలానే కడుపు, నడుము సంబంధిత వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు మరింత జాగ్రత్తగా అయితే ఉండాలి. అయితే మే నెల తర్వాత నుండి కూడా ఆరోగ్య విషయంలో మార్పు అనేది ఉంటుంది. చాలా వరకు కూడా ఆరోగ్యపరంగా ఏవైతే దీర్ఘకాలిక వ్యాధులకు ట్రీట్మెంట్లు తీసుకోవడం కానీ లేదా సంతాన విషయంలో తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు కానీ బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఒత్తిడిని మీరు తగ్గించుకోవడానికి ధ్యానం, వ్యాయామం చేసుకోవడం మంచిది. అలానే ఇష్టమైన పనుల్లో అధిక సమయాన్ని కేటాయించుకోవడం వల్ల కూడా ఒత్తిడి నుండి బయటపడతారు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపార పరంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. నూతన పెట్టుబడులు అనుకూలంగానే ఉంటాయి. కానీ ఒకేసారి అధిక మొత్తం కాకుండా తక్కువ తక్కువ మొత్తాల్లోనే పెట్టుబడి పెట్టుకోవడానికి ప్రయత్నించుకోండి. అలానే నూతన పెట్టుబడుల విషయంలో నిపుణుల సలహాలు తీసుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఒప్పందాలు అంటే ఇతర పరిశ్రమలతో కానీ లేదా కొంతమంది నూతన వ్యక్తులను వ్యాపారంలోకి ఆహ్వానించి వారితో ఒప్పందాలు చేసుకోవాలనుకుంటున్నారో దాని గురించి మాత్రం పూర్తిగా సమాచారం తెలుసుకోండి. కొన్ని సందర్భాల్లో అవతల వారితో కలవటం వల్ల మీ బలం కానీ లేదా మీకు ఉన్నటువంటి సంపద పెరుగుతుంది అనుకుంటారు. కానీ అవి కలిసి రాకపోయేటప్పటికి మీకు ఉన్నటువంటి సంపద తొలగిపోవడం కానీ లేకపోతే మీ యొక్క బలం బలహీనతగా మారే అవకాశం ఉంది. కాబట్టి నూతన ఒప్పందాల విషయంలో మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. ఇక కుటుంబ సంబంధాల పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా చాలా వరకు కూడా సంతృప్తిగా ఉంటుంది. పిల్లలు వారి చదువుల విషయంలో కానీ వారి వివాహ విషయంలో కానీ మీకు చాలా వరకు జీవిత భాగస్వామి నుండి సరైన రీతిలో సహకారం లభిస్తుంది. అలానే కుటుంబంలో తోబుట్టువులతో ఏవైనా మనస్పర్ధలు ఉన్నా అభిప్రాయ భేదాలు వచ్చి కొంతకాలం ఎవరైతే దూరంగా ఉన్నారో వారందరూ కూడా కలిసే అవకాశం కనిపిస్తుంది. ఈ మాసంలో అధికంగా కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేయడం, కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా ఆనందం పొందే అవకాశం ఉంది. అయితే బంధుమిత్రులతో మాత్రం మాట్లాడుకునేటప్పుడు కొంచెం మీరు జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది. ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగానే కలిసొచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి చెరువుల వ్యాపారాలకు ఎటువంటి డోకా ఉండదు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో కూడా సానుకూల మార్పులే కనిపిస్తున్నాయి. రాజకీయ రంగ పరంగా చూసుకున్నట్లయితే నూతన రాజకీయ రంగ ప్రవేశాలకి ఇది సరైన సమయం కాదు. కాబట్టి తాత్కాలికంగా అటువంటి ప్రయత్నాలు ఏవైనా ఉంటే వాటిని వాయిదా వేసుకోండి. రాజకీయ పరంగా శత్రువుల నుండి కొంచెం ఇబ్బందులు పెరిగే అవకాశం కనిపిస్తుంది. శత్రువును ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండండి.
అలానే ఈ రాశికి సంబంధించిన వారు ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకి చాలా చక్కగా ఉండబోతుంది. కళారంగ పరంగా విశేషమైన మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. అలానే కళాకారులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలు కూడా ఈ సమయంలో, అంటే మీరు ఏవైతే డ్రీమ్ ప్రాజెక్టుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అవి మీ చేతికి దక్కడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. అయితే ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం తులారాశి వారిని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో తెలుసుకుందాం. శని సంవత్సర ప్రారంభంలో కుంభరాశిలో ఐదవ ఇంట్లో ఉండి మార్చి ఇరవై తొమ్మిది నుండి మీనరాశిలోకి ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఈ ప్రవేశం కారణంగా మీ యొక్క రోజు చేసుకునేటువంటి వృత్తి వ్యాపారాలు, దినచర్యలు మరియు ఆరోగ్యంపై ప్రభావం ఉంటుంది. అలానే బృహస్పతి అనేది అనుకూలంగా ఉండటం, సంవత్సర ప్రారంభంలో వృషభ రాశి ఎనిమిదవ ఇంట్లో ఉన్న బృహస్పతి మే పద్నాలుగున మిథున రాశిలోకి తొమ్మిదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది దూర ప్రాంత ప్రయాణాలు, ఆధ్యాత్మిక వృద్ధి మరియు ఉన్నత విద్యలో అవకాశాలు అందిస్తుంది. రాహు సంచారం చూసుకున్నట్లయితే ఇది సృజనాత్మకత ప్రయత్నాలు మరియు పిల్లల సంబంధాలపై ప్రభావం చూపే అవకాశం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మొత్తం మీద చాలా వరకు కూడా అభివృద్ధి అవకాశాలు ఈ సమయంలో మీకు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. తులా రాశివారు శుక్రవారం రోజు ఎప్పుడైతే మంచి తిథి వస్తుందో ఆ రోజు ఒక రెండు రాగి పాత్రలు తీసుకొని రెండిట్లో నిండుగా పాలు పెరుగు వేసుకొని బ్రాహ్మణునికి తోచిన విధంగా దక్షిణతో దానం చేసినట్లయితే మానసికంగా ఉన్నటువంటి ఏవైతే ఒత్తిళ్ళు కానీ అలానే ఆరోగ్యపరంగా ఉన్నటువంటి మిశ్రమ ఫలితాలు, కుటుంబంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.